ఆయన రూమ్లో కార్యాలయం అఖండ భజన జరుగుతుంది.
అట్లే ఉన్నాను, ఒక్క నిమిషం.
వద్దమ్మా, పైన ఉన్నాను.
ఓ జాగరణ.
ఆపేసి.
మంగళం ద్రవైష్టపూర్వై ఆచార్యతాయాస్తు మంగళం గోదా.
శోభామానం మహీయతే ధాన్యం ధనం బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభివైరేణ దేవతాభిరుద్ధరతి యావదేవై దేవతాః.
దీర్ఘమాయుః.
దసరా ఉత్సవాలో భాగంగా నవరాత్రులు లక్ష్మీనరసింహస్వామి గుడిలో పెద్ద ఎత్తున జరుపుతున్నారు. దానికి మమ్మల్ని
పట్టు వస్త్రాలు
పట్టు వస్త్రాలు సమర్పించడానికి లైబ్రరీ చైర్మన్ గారిని మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని, ఆలయ కమిటీ చైర్మన్ గారిని మరియు భక్తులందరినీ కూడా ఆహ్వానించినందుకు ఆహ్వాన కమిటీకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ 9 రోజులు పవిత్రంగా దేవి శరణ రాత్రులు చేస్తూ 9 రోజులు
శోభయానమానంగా
శోభాయమానంగా ఇక్కడ పెద్ద ఎత్తున నరసింహస్వామి ఆలయంలో దేవి శరణ రాత్రులు జరుపుతున్నారు. కనుక ఈరోజు పెద్ద ఎత్తున భక్తులందరూ తరలి వచ్చి ఈరోజు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.
శ్రీ కామేశ్వరి సహిత ఐశ్వర్య స్వామి దేవస్థానంలో ఈ 9 రోజులు శరన్నవరాత్రులు జరుపుకుంటాము. ఈరోజు పెద్ద ఎత్తున మన Mahabubnagar grains and merchant association నుంచి పెద్దలు గౌరవనీయులు మన మూలా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, మన మల్లు నరసింహారెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అనితమ్మ గారు, పుర ప్రముఖులు మన రామకృష్ణ గారు, సిరాజ్ ఖాద్రి గారు, మన మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుబ్బా అశోక్ కుమార్ గారు, అందరూ పెద్ద ఎత్తున శ్రీ వైస్ చైర్మన్ పెద్ద విజయ్ కుమార్ గారు అందరూ పెద్ద ఎత్తున పట్టు వస్త్రాలు శ్రీ కామేశ్వరి సహిత ఐశ్వర్య.